ఈరోజు child help foundation నుంచి బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈ మన ఆర్గనైజేషన్ వచ్చి మన హెడ్ ఆఫీస్ ముంబైలో ఉంది. మేము child help foundation Ameerpet branch నుంచి ఇక్కడికి వచ్చాము ప్రజెంట్ ఈరోజు. ఆ, ఇక్కడికి గెస్ట్లు వచ్చారు కదా మన సార్ వాళ్ళు, శ్రీ అమర్ సింగ్ తిల్వా సార్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
આપણો નાગેશ્વરરાવ સાહેબ, पीएच पीएच नायक साहब जो તમે स्वागत करे सारू તમે સમજાણો કે તાણી આ આય છે, તો આસે મોકે ના आपण जकणो समजताणी लेणो. आपण समाज खूब लार पड़ी हुई છે, अब दने दने ती उन्नति वेरी છે. एक जमाने में तिलाव साहब આપણે आदिवासी भेळो को तो भारी मोट मतवेर बात છે, ओती આપણે कदर मळ रही છે. ये कदरेन जकणो आपण उपयोग ले लेणो, तांडेर माई से भाई भाई से भळन रेणो. राजकीय माई जकणो આપણે चेड़े गोटे सारू जकणो कईक प्रयत्न करे છે, और सारू आपण से आचो रेणो. અને ये जो कार्यक्रम है हमें जो मौको મળો देवेर दयाती, ये તમે धन्यवाद केतो हो मार वातेन समाप्त.
వస్తుంది. అంటే అట్టడుగున ఉన్న ప్రజానికానికి చదువుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ముందుకు వస్తుంది. నిజంగా మీకు ఆ పిల్లోడు చదవగలిగే కెపాసిటీ ఉండి, ఉత్సాహం ఉండి, వా- అతనికి డబ్బులు లేకపోతే ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా అటువంటి పిల్లలకు వాళ్ళు హెల్ప్ చేస్తారు. Number one. Number two, thalassemia కానీ, చికిల్స్ కానీ, ఇలాంటి వ్యాధులు ఏమున్నా సరే ఆ కుటుంబానికి చికిత్స చేసే యొక్క సామర్థ్యం ఉండదు కనుక ఈ చైల్డ్ ఫౌండేషన్ అప్పుడు ముందుకొచ్చి మీకు హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా నిరుపేద కుటుంబాలలో, తండాలలో, స్లమ్ ప్రాంతాలలో ఉన్న ఏదైతే నిరుపేదరికంలో ఉన్న కుటుంబాలకు, ఆ గ్రామానికి ఈ చైల్డ్ ఫౌండేషన్ ఒక చక్కటి మార్గం ఇస్తుంది, చక్కటి బతకగలిగే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆ తండాని, ఆ తండాలో రోడ్లు లేకపోతే రోడ్లు వేయిస్తుంది. ఆ తండా డెవలప్మెంట్ గురించి పనిచేస్తుంది.
మన ఆడపిల్లలు ఉన్నారు, వాళ్లకు ఇంట్లో కూర్చొని వాళ్ళు బ్రతకగలిగేటువంటి స్కిల్ డెవలప్మెంట్ని ముందుకు తీసుకొస్తుంది. కనుక మిత్రులారా, ఈ ఇంత చక్కటి అవకాశాన్ని గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు మరియు మేము న్యూఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ఈ యొక్క child foundation chairman founder Rajendra Singh, Rajendra Pathak గారు మరియు సునీల్ వర్గీస్ గారు, జోగేందర్ గారు, జోగేందర్ సింగ్ గారు, జీజీ జాన్సన్ గారు, వీళ్ళందరినీ మేము ఆడ ఢిల్లీలో కలిసినప్పుడు వారి యొక్క పుస్తకాన్ని మాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ అడ్రస్ని తీసుకొని నా గిరిజన సమాజం ఉంది, నా తండా సమాజం ఉంది, చాలా నిరుపేదరికంలో ఉంది, వాళ్ళ గురించి ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా కాస్తో కుస్తో హెల్ప్ జరగాల అనే ఉద్దేశంతో వెతుక్కుంటూ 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 అమీర్పేటలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి నీ గౌరవ నీలి ఫలేందర్ గారికి మేము అప్పీల్ చేయడం జరిగింది, VN brothers. అదేవిధంగా అదేవిధంగా గౌరవనీయులు మన శ్రీనివాస్ గారిని అప్పీల్ చేయడం జరిగింది. వెంటనే మా మాటకు వారు మరో మాట చెప్పకుండా, అరే వీళ్ళకి ఇది అవసరం ఉంది కనుక మేము ముందుకు వస్తామని చెప్పేసి వారు ముందుకు వచ్చినందుకు సభాముఖంగా ఈ గిరిజన సమాజం తరపున నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వెంటనే నేను బాలు గారికి ఫోన్ చేశాను. అక్కడి నుంచి మన తండాలో ఎంతమంది నిరుపేదలు ఉన్నారు వాళ్ళ లిస్ట్ ఇవ్వమని చెప్పినప్పుడు బాలు గారు ఒకటే అన్నారు, మా తండాలో గిరిజన సంక్షేమ సంఘం ఉంది, అక్కడ దశరథ్ గారు ఉన్నారు, స్వామినాయక్ గారు ఉన్నారు, మా మిత్రులందరూ ఉన్నారు, బాబు నాయక్ గారు ఉన్నారు, వీళ్ళందరినీ నేను కలుసుకొని వాళ్ళందరి పేర్లు ఇస్తా అని చెప్పేసి వారు ముందుకు వచ్చేసి ఈ మిత్రులందరూ కూడా అందరి పేర్లు రాసి ఇటువంటి నిరుపేదలందరికీ సహాయం చేస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు మాజీ మంత్రివర్యులు మన తండ్రి సమానులు వారు మాట్లాడి ఈ యొక్క పేదల గురించి దిశానిర్దేశం చేయాల్సిందిగా, మరి అదేవిధంగా ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ వారికి ఇక్కడ జాతీయ స్థాయిలో కూడా మీరు వారికి గిరిజన సమాజానికి ఏమేం చేయాలనో దిశానిర్దేశం చేయాల్సిందిగా నేను వారికి అపీల్ చేస్తా ఉన్నాను.
ఢిల్లీలో ట్రస్టీస్ ని కలవడం జరిగింది. సో ఇలా తాండా ఉంది అని చెప్పడం వల్ల మేము ఇక్కడికి విచ్చేసి మీకు ఈ స్నాక్స్ అంటే చిన్నపిల్లలకి అనమాట, అంటే చాలా నైట్ టైమ్స్ డైపర్స్ వేయరు కదా చాలా మంది, అంటే ర్యాషెస్ వస్తాయని అట్లా అని. సో దాంట్లోనే యూరిన్ చేసుకోవడము, వాళ్ళకి నిమ్ము తీసుకొని దగ్గులు జలుబులు వస్తుంటాయి కదా, సో వాటికి పిల్లలకి ఏ హాని జరగకూడదు అని చెప్పేసి స్లాక్స్ అన్నమాట. అంటే వన్ ఇయర్ వరకు వస్తుంది అది స్లాక్. సో అది వేసి పండ పెడితే రాత్రి అంతా అబ్జర్వ్ చేసేసుకొని పాస్ కానీ ఏదైనా కానీ, సో అది బాగుంటుందని చిన్నపిల్లలకి అది అది వచ్చేసి మనకి బయట కొనడానికి ఏడు వేల చిల్లర పడుతుంది, కానీ మన సిహెచ్ఎఫ్ తరపు నుంచి ఫ్రీగా మనం ఏది ఇస్తున్నాము. తర్వాత వచ్చేసి పేదవాళ్ళకి బ్లాంకెట్స్ అంటే చలికాలంలో చాలా చలి ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి బ్లాంకెట్స్ అనేవి మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ అంటే సారు మన నీలి ఫణీందర్ సార్ అంటే జోనల్ హెడ్ అనమాట, స్టేట్ హెడ్ ఆయన. ఆయన ఈ స్పాన్సర్ దగ్గర నుంచి అన్నిటికీ అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఆయన మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి చాలా thanks మాకు సపోర్ట్ చేసినందుకు. ఇలానే ముందు ముందుగా medical support and education support మీరు అందరు చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks.
ఈరోజు కార్యక్రమం చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ వారు నిర్వహించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ఒక మంచి సౌభాగ్యం అనుకుంటాను. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి గారు అమర్ సింగ్ తిలావత్ గారు అధ్యక్షత వహించారు. Government of India telecommunication department T S C సభ్యులు నాగేశ్వరరావు గారు, భట్టు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి రాజకీయ నాయకులు కిషన్ చౌహాన్ గారు, మీడియా మిత్రులు, ఇక్కడ ఈ నడిగడ్డ తాండా నాయకులు, మిత్రులు, ఇక్కడ వచ్చేసినటువంటి అందరు సోదరి సోదరీమణులు అందరికీ నా నమస్కారం. ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ దేశం అంతటా, మన భారతదేశం అంతటా కూడాను ఈ గ్రామీణ ప్రాంతంలోనూ, దాని తర్వాత ఎక్కడైతే సిటీలో స్లమ్ ఏరియాస్ ఉన్నానో అక్కడ ముఖ్యమైన కార్యక్రమాలు జరుపుతా ఉన్నారు. బీద వాళ్లకు, పేదవాళ్లకు, సరైన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్లకు అందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడంలో వాళ్ళు ముందంజలో ఉన్నారు. ఇటువంటి కార్యక్రమం చేయడము చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళ టీం ఫణీంద్ర గారికి, టీం లీడర్ గారికి, దాని తర్వాత వాళ్ళ కార్యకర్తలకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ముందు ముందు భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిపి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులను చూసి గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని అందరికీ నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు, ఇక్కడ భాగస్వాములు అయినందుకు, ముఖ్యంగా ఈ foundation child help organisation foundation వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందు ముందు భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరపాలని వాళ్ళను భగవంతుడు ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. చాలా thanks.
आज बहुत खुशी का दिन है। ये चाइल्ड हेल्प फाउंडेशन के तरफ से ये ट्राइबल गांव में यहाँ के बच्चों के लिए ब्लैंकेट्स, बेडशीट्स वगैरह बांटने का जो कार्यक्रम दिए हैं, इससे मैं राजेंद्र पाठक जी को, सुनील वर्गीस को, जुगेंद्र सिंह को और जीजी जॉनसन को और शाहजी वर्गीस को और यहाँ सभी जो काम कर रहे हैं, इनके टीम के लोगों को मैं धन्यवाद देता हूँ। इनकी काम की प्रशंसा करता हूँ। आशा करता हूँ अगले दिनों में ट्राइबल विलेजेस में जो बालिकाएं हैं, जो चाइल्ड है, इनकी रक्षा करने के लिए हमको बहुत बड़े कदम उठाने पड़ेंगे। जैसा कि देवरकोंडा में पिछली बार छोटी छोटी बालिकाओं को बहुत भ्रूण हत्या की जाती थी, अब उसमें थोड़ी सुधार आई है। जैसा कि ये कार्यक्रम आया है और हमारा चाइल्ड हेल्प फाउंडेशन जो कार्यक्रम टेकअप किया है, जिससे लोगों को मार्गदर्शन भी मिला है। प्रधानमंत्री जैसे आदमी ने बेटी बचाओ बेटी पढ़ाओ का नारा लिया है, तो उसकी स्फूर्ति से, उसकी विचारधारा से ये कार्यक्रम को आगे बढ़ा रहे और हम प्रधानमंत्री को और यहाँ के चीफ मिनिस्टर को भी जो है ना अच्छा योगदान सहयोग दे, ऐसी हमारी मांग करते हुए दो शब्द को मैं यहाँ समाप्त करता हूँ। जय हिंद, जय भारत।
ఇలా ఇలా పంపించేసి
ఓకేనా? రైట్.